Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు మామిడికాయ పప్పు చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను చూపించబోయే ప్రాసెస్తో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీ అందరికీ నచ్చుతుందండి. ఈ పప్పు అనేది రైస్కే కాకుండా చపాతీకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక గిన్నెని తీసుకోండి, దానిలోకి కందిపప్పు వేసుకోండి. పప్పు క్వాంటిటీ అనేది మీ ఇష్టం అండి. ఇలా ఒక కప్పు కందిపప్పు వేసుకున్నాం కదా, దాని లోపల గిన్నెలో వాటర్ పోసుకుని కందిపప్పుని 2-3 సార్లు బాగా వాష్ చేసుకోండి. ఇలా వాటర్తో బాగా కడుక్కున్న తర్వాత చూపిస్తానండి. కడుక్కున్నాం కదా, ఇప్పుడు దీనిలోకి సరిపడా వాటర్ పోసుకోండి. పప్పుని కుక్కర్లో పెట్టి ఉడికించబోతున్నాం. ఒక గ్లాస్ వాటర్ పోసుకోండి, గ్లాసున్నరైనా పోసుకోండి. వాటర్ ఎక్కువగా ఉంటే తర్వాత యూజ్ చేసుకోవచ్చండి మనం. వాటర్ తక్కువగా ఉంటే పప్పు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, కరెక్ట్గా పోసుకోండి. ఇప్పుడు దానిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కొన్ని ముక్కలు వేసుకోండి. 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోండి. కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోండి. దీనిపైన మూత పెట్టుకుని కుక్కర్లో పెట్టుకుని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని 4 నుండి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత చూపిస్తానండి. ఈ లోపుగా మనం మామిడికాయని పై పీలంతా తీసేసుకుని ముక్కలుగా కట్ చేసి రెడీ చేసుకుందాం. మామిడికాయతో పాటు 2 టమాటోలు కూడా తీసుకోండి. మామిడికాయ టమాటో పప్పు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా మామిడికాయ మీద పై స్కిన్ అంతా తీసేసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, అలాగే టొమాటో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ చేసుకోండి. ఇవన్నీ గిన్నెలో వేసుకుని దీనిలో కొంచెంగా వాటర్ పోసుకోండి. ఒక కప్పు వాటర్ అయితే సరిపోతాయండి. దీనిలోకి 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. ఈ కారం అంతా వాటర్లో కలిసే వరకు బాగా కలుపుకోండి. మామిడికాయ ముక్కలు టొమాటో ముక్కలు కూడా మొత్తం కారంలో కలిసే వరకు కలుపుకోండి. దీని లోపల ఒక్క రెబ్బ చింతపండు వేసుకోండి. చింతపండు పులుపు అనేది పప్పుకి చాలా టేస్ట్ని ఇస్తుందండి. మామిడికాయ పుల్లగా ఉన్నా సరే చింతపండు పులుపు అనేది వేరండి. చింతపండు కంపల్సరీ వేసుకోండి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుని ఈ గిన్నెను కూడా కుక్కర్లో పెట్టుకుని 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. పప్పు ఉడికిన తర్వాత చూపిస్తున్నానండి. ఈ పప్పు అంతా కూడా కుక్కర్లో వేసుకుని దాని లోపల మనం ఉడికించుకుని రెడీ చేసి పెట్టుకున్న టొమాటో మామిడికాయ ముక్కలు కూడా పప్పులో వేసేసుకోండి. టేస్ట్కి సరిపడా గల్లు ఉప్పు వేసుకుని పప్పు అంతా కూడా మెదుపుకోండి. ఇలా చక్కగా మెదుపుకున్నట్లయితే మెత్తగా అవుతుందండి.
మొత్తం మెదిపిన తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని పోపు రెడీ చేసుకోండి. ఒక గిన్నెను పెట్టుకోండి. దాని లోపల 3 గరిటెల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు అండి. అలాగే కొన్ని ఎండుమిర్చి ముక్కలు కూడా వేసుకోండి. కచ్చాపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా కొన్ని వేసుకోండి. కడిగి పెట్టుకున్న కరివేపాకు కూడా కొంచెం వేసుకోండి. అలాగే పప్పులోకి ఇంగువ అనేది మంచి టేస్ట్ని ఇస్తుందండి. ఇంగువ కంపల్సరీ వేసుకోండి. పప్పు మామిడికాయ పప్పు కదండి, పుల్లగా ఉంటుంది కదా, అందుకే ఇంగువ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోండి. అర టేబుల్ స్పూన్ వేసుకోండి. ఈ పోపు అంతా కూడా రెడీ చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని తీసుకుని దానిలో ఈ పోపు అంతా కూడా కలిపేసుకోండి. ఇలా పోపు బాగా ఫ్రై అయిన తర్వాత పప్పులో వేసుకుని కలిపేసుకోండి. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి, ఓపెన్ చేసి చూడొచ్చు. అలాగే రెసిపీస్ కానీ, కర్రీస్ కానీ, స్నాక్స్ కానీ పోస్ట్ చేస్తానండి. మీకు నచ్చినట్లయితే కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయొచ్చండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని పోస్ట్ చేస్తాను, మీ అందరికీ నచ్చుతాయి. ఇంకా మామిడికాయ పప్పు రెడీ అయిపోయిందండి. ఈ పప్పుని రైస్లోకి వేసుకుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని పప్పు వేసుకుని తింటే చాలా అమృతంలాగా ఉంటుందండి. మీ అందరికీ నచ్చుతుంది. ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో వండి చూడండి. రైస్కే కాకుండా చపాతీకి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.